రేషన్ దుకాణాల్లో సరుకుల పంపిణీ సక్రమంగా లేకుంటే తీవ్రంగా పరిగణిస్తామని మండల తహసీల్దార్ కేవీ గోపాలకృష్ణ హెచ్చరించారు. ఆకస్మిక తనిఖీల్లో ఒక రేషన్ దుకాణాన్ని సీజ్ చేసిన సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ఈ హెచ్చరిక చేశారు. మండల తహసీల్దార్ కేవీ గోపాలకృష్ణ తన రోజువారీ విధుల్లో భాగంగా సాలిపేటలోని నెంబర్ 39 రేషన్ దుకాణాన్ని సందర్శించి లోపాలను కనుగొని సీజ్ చేసినట్లు చెప్పారు. ప్రజలకు సరైన సమాచారం ఇవ్వకున్నా, సరుకులు సక్రమంగా ఇవ్వకున్నా తీవ్రంగా పరిగణిస్తామని చెప్పారు. అలాగే ప్రభుత్వం ఎంతో వ్యయ ప్రయాసలు కోర్చిస్తున్న బియ్యాన్ని కార్డుదారులు వినియోగించుకోవాలని, ఎవరూ అమ్ముకోరాదని సూచించారు.
అందరికీ నమస్కారం. నిన్న ఉదయం రెగ్యులర్గా విధుల్లో భాగంగా ఆకస్మిక తనిఖీలు చేశాను రేషన్ షాపుల మీద. సాలిపేటలో ఉన్న రేషన్ షాప్ నెంబర్ 39 హనుమంతరావు డీలర్ అనే షాప్ దగ్గర నుంచి పబ్లిక్లో నుంచి కూడా కంప్లైంట్స్ ఉన్నాయి. మరి సర్ప్రైజ్ చెక్ చేస్తే స్టాక్ లేదు అనే ఒక బోర్డు పెట్టబడి ఉంది. పబ్లిక్లో నుంచి రెస్పాన్స్ కూడా వెరిఫై చేస్తే ప్రాపర్గా టైంకి ఇవ్వట్లేదని, అందుబాటులో ఉండట్లేదని ఒక సమాచారం ఉంది. మరి దీని మీద లోకల్గా కూడా విచారణ చేసాం. నిన్న షాపు సీజ్ చేయడం కూడా జరిగింది. ఇప్పటికే డీలర్స్కి ప్రతి నెల మీటింగ్ ఏర్పాటు చేసి మనం ఇది గౌరవనీయులైన పౌర సరఫరాల శాఖ మాత్యులు నాదెండ్ల మనోహర్ సార్ ఉన్న కాన్స్టిట్యున్సీ, మరి ప్రజలకి సర్వీస్ అందించడంలో ఎటువంటి లోటుపాట్లు ఉండకూడదని పలుమార్లు హెచ్చరిస్తూనే ఉన్నాం. ఇప్పటికే అక్కడ QR కోడ్తో ఉన్న ఫ్లెక్సీలు ఏర్పాటు చేసాం. పబ్లిక్ ఏదైనా సమస్య ఉంటే అందులో అప్లోడ్ చేసే విధంగా ఆ సమస్యలు కూడా మా నోటీస్కి వస్తూ ఉన్నాయి. మరి కింద జిల్లా ఆఫీసర్ గారు అయిన జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారి నెంబరు, అట్లాగే తహసీల్దార్ నెంబరు కూడా రేషన్ షాపుల మీద ఉంది. మరి డీలర్లు టైం ప్రకారం తీస్తున్నారా లేదా షాపు, అట్లాగే ప్రజలకు సక్రమంగా ఇస్తున్నారా లేదా అనేది ప్రతిరోజు మాకు కంప్లైంట్స్ రూపంలో నా ఫోన్కి పై అధికారులకు కూడా తెలుస్తూనే ఉంది. మరి వ్యవస్థ ఇంత పక్కాగా ఉన్నప్పుడు మరి డైవర్షన్ చేయడం కానివ్వండి పీడిఎస్ రైస్ని, అట్లాగే ప్రజలకి సరైన సమాధానం చెప్పకపోవడం కానివ్వండి, ఇవన్నీ తీవ్రమైన అంశంగా పరిగణిస్తాం. నిన్న షాప్ సీజ్ చేయడంతో పాటు నేను అందరికీ ఒకటే తెలియజేస్తున్నాం, మా డీలర్లందరికీ, ఎట్టి పరిస్థితుల్లో కూడా కార్డుదారులకి అసౌకర్యం కలగడానికి వీల్లేదు. అట్లా గనక అసౌకర్యం కలిగించే వారిని ఎవరినైనా ఉపేక్షించేది కూడా లేదు. ఉన్నతాధికారుల నోటీసులు ఎప్పుడే ఉంచాం. ఇప్పటికే ఎట్టి పరిస్థితుల్లో కఠినమైన చర్యలు తీసుకుంటాం. ఎప్పటికప్పుడు డిసిప్లినరీ యాక్షన్ తీసుకుంటాం. నేను కార్డుదారులను కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, దయచేసి ఎవరు కూడా ఆ బియ్యాన్ని ప్రభుత్వం 46 రూపాయలు వెచ్చించి బియ్యం కొని మీకు ఫ్రీగా ఇస్తున్నారు. దయచేసి ఎవరు వాటిని వాళ్ళకి అమ్మొద్దు.
ఆ రేషన్ బియ్యం యొక్క విలువ తెలిసిన వ్యక్తిగా మిమ్మల్ని అభ్యర్థిస్తున్నా, రేషన్ బియ్యాన్ని ప్రభుత్వం మీకు ఎంతో వ్యయ ప్రయాసాలు కోర్చి మీకు అందిస్తున్న బియ్యాన్ని మీరు సక్రమంగా వినియోగించుకోండి. ఎవరికైనా ఏమైనా ఇబ్బంది ఉంటే నా తహసీల్దార్గా 9849904023 నా నెంబర్ అక్కడ రేషన్ షాప్ మీద కూడా ఉంటుంది. ఖచ్చితంగా వెంటనే ఏదైనా కంప్లైంట్ ఉంటే నాకు టెక్స్ట్ మెసేజ్ పెట్టినా కానీ మేము స్పందిస్తాం. అట్లాగే ఇప్పటికే స్మార్ట్ రైస్ కార్డ్స్ ఇంటింటికి మన సచివాలయ సిబ్బంది ద్వారా అందజేస్తున్నాం. ఎవరికైనా ఇంకా ఇప్పటికీ మన tenali మండలంలో రూరల్లో కానివ్వండి, అర్బన్లో కానివ్వండి, సుమారుగా 77% కంప్లీట్ అయిపోయింది. ఇంకా 23% కంప్లీట్ అయింది. రేపు ఎల్లుండి సెలవు దినాలైనా కానీ మా సిబ్బంది మీ ఇంటింటికి తిరిగి అందజేస్తారు. ఎవరికైనా ఇప్పటికీ స్మార్ట్ కార్డు అందకపోతే కూడా ఈ తహసీల్దార్గా నేను ఇప్పుడు చెప్పిన 9849904023 అనే నెంబర్కి కంప్లైంట్ చేయండి. నేను ఇమీడియట్గా మీకు ఆ కార్డు అందించే విధంగా, మీరు ఎక్కడుంటే అక్కడ మీ ఇంటి దగ్గరికి వచ్చి ఆ కార్డు అందించే విధంగా మేము చర్యలు చేపడతాం. పౌర సరఫరాల శాఖ, రెవెన్యూ శాఖ సంయుక్తంగా మరి కార్డుదారులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా చూసే విధంగా మేము కృషి. ప్రజల్లో నుంచి నాకు రిపీటెడ్గా కంప్లైంట్స్ ఉన్నాయి, టైం ప్రకారం షాప్ తీయట్లేదని, అట్లా వెళ్తే కూడా సరిగ్గా సమాధానం చెప్పట్లేదని, కనీసం 3-4 తారీఖులకే స్టాక్ అయిపోయిందని బోర్డు పెట్టారనేది కూడా విజిబుల్గా నేను విజిట్ చేస్తే స్టాక్ అయిపోయిందని బోర్డు పెట్టింది. లోపల నేను విజిట్ చేస్తే 57 కేజీలు ఉంది. అతను చెప్పే సమాధానానికి రికార్డు పూర్వకంగా ఉన్నదానికి పొంతన లేకుండా ఉంది. అందుకనే లోకల్ ఎంక్వైరీ కూడా వీఆర్ఓలతో కండక్ట్ చేసి డిసిప్లిన్ యాక్షన్ కోసం జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారి గారికి పంపించాం. ఇప్పటికే మీకు తెలుసు, 1 నుంచి 15వ తారీఖు వరకు మనం రేషన్ షాపుల్లో రేషన్ అందించే ఏర్పాటు చేస్తున్నాం. మన గౌరవనీయులైన మంత్రివర్యులు రాబోయే రోజుల్లో నెల మొత్తం 31 రోజులు రేషన్ షాప్ తెరిచి ఉండాలి అనేది మొన్న మీ అందరికీ తెలుసు, నంది వెలుగు మీటింగ్లో చెప్పారు. ప్రభుత్వం అధికారులు మేమంతా చిత్తశుద్ధితో ఎట్టి పరిస్థితుల్లో కార్డుదారులకి సక్రమంగా అందించాలనే ఒక మంచి ఆలోచనతో ఉన్నప్పుడు మరి ఎగ్జిక్యూషన్ చేయాల్సిన గ్రౌండ్ లెవెల్లో ఉన్న ఈ రేషన్ దుకాణదారులు ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వ ఆలోచనకు అనుగుణంగా కార్డుదారులకు సేవలు అందించాల్సిందే. దీంట్లో ఎటువంటి లోపం జరగడానికి వీల్లేదు. అట్లా లోపాలు చేసేవాళ్ళని కూడా ఉపేక్షించేది లేదు.